అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బుల 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి నిన్నటి రోజున ఆదివారం కాబట్టి మనకి డబ్బులు విడుదల అనేది జరగలేదు. మరి ఈ రోజు నుంచి కూడా మళ్ళీ డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. మరి డబ్బులు ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి రైతులకు మేలు చేసే విధంగా కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకుంది. మరి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో వారు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ డబ్బులు విడుదలవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ సూచించడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయలను ప్రధాని మోదీ గారు వారణాసిలో 2000 రూపాయలను 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శిలో మనకి 5,000 రూపాయలను అయితే విడుదల చేశారు. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే ఈ రోజు నుంచి కూడా డబ్బుల విడుదల అనేది జరుగుతుంది. డబ్బులు అనేది అకౌంట్లోకి జమ అవుతాయి. అయితే మీకు అన్ని అర్హతలు ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా అర్హతలు లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు పడవు. ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తించాలి. మరి అన్ని అర్హతలు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఏవైనా అర్హతలు లేకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావు. రైతులు ఏం చేయాలంటే ముందుగా మీరు జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను మీకు తెలియజేస్తాను. జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేయండి. మరి అట్లా చెక్ చేస్తేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అలాగే చెక్ చేయండి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి జాబితాలో దాని ప్రకారం మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏం చేస్తే డబ్బులు వేస్తారు, ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మీ ఫోన్లోనే మీరు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి రైతు కూడా ఇలా చేయడం మర్చిపోవద్దు. మీకు ఎప్పటికప్పుడు నేను వివరాలు అనేటివి అందిస్తూ ఉంటానన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి కేంద్ర ప్రభుత్వం దీనికి పట్ల మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులకు డబ్బులు విడుదల జమ అవుతున్నాయి కాబట్టి రైతులు మరొకసారి మీరు ఏం చేస్తారంటే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది.
అంటే pmkisan జాబితాలో మీరు ఒకసారి పేరు చెక్ చేసుకోండి. అందులో కనుక పేరుంటే మళ్ళీ మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఏమవుతుందంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్కు ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉందా లేదా అని చెప్పేసి అక్కడ తెలియడం జరుగుతుంది. ఒకవేళ పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ pmkisan జాబితాలో పేరుంటే ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ అక్కడ పేరు కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు వ్యవసాయ సహాయకులను కలవచ్చు. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులను కలిస్తే మళ్ళీ కూడా మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ దీనికి సంబంధించి ఈకేవైసీకి సంబంధించి అయిందా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోవాలంటే ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈకేవైసీకి సంబంధించి సిఎస్సి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధార్ నెంబర్తో వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అట్లా వీలు కాదనుకుంటే ఇంట్లో కూర్చుని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఏమవుతుందంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకు, మరి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఇప్పటికే ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఇక్కడ ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అవుతుంది. తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఒకవేళ మీకు ఏదైనా ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండి బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది ఆ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుంది. డబ్బులు కూడా మీకు అందులోకి వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతుల సంక్షేమం కోసం ఈ యొక్క 7000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులు ఈ విధంగా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ pmkisan Samman Nidhi అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మనకు ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని లబ్ధి అయితే పొందవచ్చు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేశాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా మనకు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న రైతులు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. గతంలో చాలామంది రైతులు చిన్న మిస్టేక్ చేస్తున్నారు. మాకు ఆల్రెడీ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉంది, గతంలో మేము పొందాము, అంటే గతంలో మేము చేసుకున్నాము, మళ్ళీ కూడా మాకు ఎందుకు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరి అట్లా కాదు, ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది గతంలో రైతులు కూడా, అంటే పాత రైతులు కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేదానికి అవకాశం అయితే లేదు. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చూడండి. మరి బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక, సాంకేతిక కారణాలు ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ వద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు అవకాశాన్ని కల్పించాయి. ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను ఇప్పటికి జూన్లో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు, మళ్ళీ జూలైలో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు. ఇప్పటికి ఎటువంటి వాయిదాలు లేకుండా ఆగస్టులో ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలు అయితే వస్తాయి. అంటే పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తే, అన్నదాత సుఖీభవతో 5000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఎటువంటి వాయిదాలు ఉండవు. మళ్ళీ కూడా ఈ తొలి విడత అయిపోయిన వెంటనే మళ్ళీ అక్టోబర్లో రెండో విడత డబ్బులు వస్తాయి. మరి మూడో విడత డబ్బులను జనవరి లేదా ఫిబ్రవరిలో మూడో విడత డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి రైతులు రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు అనుకున్నట్టుగానే వారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి పేర్లు కూడా చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవి ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందించడానికి ఏర్పాట్లు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.